నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇవాళ assembly సమావేశాలు వాడిగా వేడిగా తొలి రోజు ఘర్షణ వాతావరణంలో మరి వైఎస్ఆర్సీపీని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడే శాసనసభ స్పీకర్గా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు శాసనసభ స్పీకర్గా ఉండడం, శాసనసభలో ఏదో ఒక విచిత్రమైన ఘటనలు చోటు చేసుకుంటాయని చెప్పి అందరూ భావించారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా వ్యూహాత్మకంగా రాజకీయ పరిణామం, రాజకీయ పరిజ్ఞానం అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రెండు పక్కల పదును ఉంటుంది రాజకీయాల్లో. అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర మరీ చాలా విజ్ఞత, చాలా రాజకీయ పరంగా ఆలోచనలు చేస్తారు. తెలుగుదేశం పార్టీలో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు 1982 నుండి ఎన్నికైన చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని మంత్రిగా కావాలని కోరుకున్నారు. కానీ మంత్రిగా ఇవ్వడం సాధ్యపడలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీలో మరి సీనియర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారికి మంత్రి ఇవ్వాలి, లేదంటే సమాన హోదా కలిగిన పదవన్న కేటాయించాలి. అది శాసనసభ స్పీకర్గా ఆయనకి కేటాయించి గౌరవం కాపాడారు చంద్రబాబు గారు. సేమ్ టైం రెండో కోణంలో చూస్తే స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు పెట్టడంలోనే రాజకీయ మతలాబు ఉందనేది అర్థం చేసుకుంటే స్పష్టమవుతుంది. మరి టీడీపీకి వ్యతిరేకంగా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, టీడీపీకి వ్యతిరేకంగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీని టార్గెటెడ్గా డైరెక్ట్గా జగన్ గారిని టార్గెట్ చేసి అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఉంటే శాసనసభలో అదే జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష అని అయ్యన్న పాత్రుడు గారిని అనిపించాలని, అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారు కూడా జగన్ గారిని తనకిష్టమైతే మాట్లాడించడం, తనకిష్టం లేకపోతే కూర్చో, మాట్లాడవసరం లేదు కూర్చో అని సంబోధన చేసేలా ఒక విచిత్రమైన రాజకీయ ఆలోచనతోనే ఈ పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి అనుకోవాలి. ఒక పక్క వైఎస్ఆర్సీపీకి గట్టి గుణపాఠం ఇవ్వాలి, అదేవిధంగా టీడీపీలో సీనియర్గా ఉన్న వ్యక్తికి మంచి పదవి ఇవ్వాలి. అది మంత్రి పదవి కాకుండా స్పీకర్ పదవి ఇస్తే అటు స్పీకర్ ఇచ్చినట్టు గౌరవం ఉంటుంది. రెండోది, మరి ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేస్తారు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ స్పీకరు. మరి ప్రతిరోజు ఏదో జిల్లాలో ఎక్కడికి వెళ్తే అధికారుల్లో, రాజకీయ నాయకుల్లో, వైసీపీ పార్టీలో కంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులపైన కూడా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు చాలా కీలక వ్యాఖ్యలు చేస్తారు, ఏకవచనం మాట్లాడతారు, అనరాని భాష మాట్లాడతారు. ఒక శాసనసభ్యుడిగా మాట్లాడకూడని భాష కూడా మాట్లాడతారు. అవన్నీ అలా భాష మాట్లాడటం వల్ల అంతిమంగా టీడీపీ ప్రభుత్వం పైన మచ్చ పడుతుంది, అది టీడీపీకే మైనస్ అవుతుంది, ప్రజలందరూ కూడా టీడీపీని విమర్శిస్తారు, ప్రతిపక్షాలు కూడా టీడీపీని విమర్శిస్తాయని మరి ఇవన్నీ కూడా కూలంకుషంగా ఆలోచించిన చంద్రబాబు గారు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్గా ఇచ్చి గౌరవించారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉంటే రకరకాల వ్యాఖ్యలు చేయకుండా నోటికి తాళం వేయించగలిగారు స్పీకర్ పదవితో. సేమ్ టైం వైఎస్ఆర్సీపీని శాసనసభలు ఎక్కువ మాట్లాడకుండా అడ్డు తగలడం, లేదంటే సమయం అయిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి ఈ రూపంలో కూడా విరుచుకుపడేలా ఒక వ్యూహాత్మకమైన ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేశారంటానికి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తున్న భావాలు లేదా ఈ కళ్ళ ముందు కనిపిస్తున్న పరిస్థితులు ఇవాళ. మరి అదే పరిస్థితి ఇవాళ ఊహించారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రానన్నవాడు రాను అని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ కానీ ఎక్కడ చెప్పలా. మిగిలిన పార్టీలు మాత్రమే జగన్ గారు రారు, అసెంబ్లీకి రారని ప్రచారం చేశారు. అసెంబ్లీకి వచ్చారు, మాట్లాడారు. మాట్లాడారంటే గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకున్నారు, బయటికి వెళ్ళారు, అసెంబ్లీలో తన నిరసన తెలిపారు. మరి టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక విధానంగా ఆశ్చర్యానికి గురయ్యారు. జగన్ గారు వచ్చారు, రారనుకున్నామని ఎవరికి వాళ్ళు టీడీపీ ఎమ్మెల్యేలకు కానీ, జనసేన ఎమ్మెల్యేలకు కానీ, బీజేపీ ఎమ్మెల్యే కానీ నోటికి తాళం వేసేంత పని, ముక్కుని వేలేసుకునేంత పరిస్థితి ఏర్పడింది అసెంబ్లీలో కూటమి ఎమ్మెల్యేలందరికీ కూడా. దీంతో ఇకపై జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రభుత్వం పైన ఎదురుదాడి అసెంబ్లీలో చేస్తారు, బయట కూడా చేస్తారని చెప్పి టీడీపీ ఎమ్మెల్యేలు చర్చించుకోవడం కనిపించింది. కాబట్టి జగన్ గారు ఎదురుదాడి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో మళ్ళీ కూటమి ఇవన్నీ సరిదిద్దుకోవడం ఒక ఎత్తు అయితే, assembly ఎన్నికలలో ఇచ్చిన హామీలు సూపర్ 6 కానీ ఇవన్నీ కానీ అమలు చేయకపోతే జగన్ గారు ఇవన్నీ అడ్డం పెట్టుకుని ఆయుధంగా మార్చుకుని రాష్ట్రం అంతా పర్యటిస్తారు, శాసనసభలో కూడా డిమాండ్ చేస్తాడు. దీంతో కూటమికి కొంత కలవరం ఏర్పడుతుందని కూడా టీడీపీ ఎమ్మెల్యేలు ఏంటి, కూటమి ఎమ్మెల్యే ఏంటి కొంత అసెంబ్లీ లాబీలో చర్చించుకోవడం కనిపించింది. ఏదేమైనా కూటమికి ప్రతిపక్ష పార్టీ నుండి ముప్పిట దాడి తప్పే అవకాశం కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ శారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ శారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ షర్ట్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.